నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే, జై గురుదత్త పద్మిని.
శ్రీ గురుదత్త అక్క. అక్క, వైజాగ్ వెళ్ళబోతున్నట్టున్నారు, దేని గురించి వెళ్తున్నారు ఏంటి ఒకసారి చెప్తారా?
అవును పద్మిని, మా అమ్మమ్మ గారి ఇల్లు ఉంది అన్నవరంలో. ఇంకా బాబుకి సెలవులు కదా, అమ్మమ్మ ఇంటికి.
అన్నవరం
ఎందుకంటే వాడు ఎప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్తారు. వాళ్ళ అమ్మమ్మ తాతయ్య యూకేలో లండన్ లో ఉన్నారు కదా, నేను వెళ్ళాల్సి వాళ్ళు వెళ్ళారు కదా, అందుకని
ఉన్నారు. మీరు అమ్మమ్మ గారింటికి, మీ అమ్మమ్మ గారింటికి తీసుకెళ్తారు.
తీసుకెళ్తున్నారు.
అయినా భువన్ వాళ్ళ అమ్మమ్మ ఇల్లు ఎంత దూరం? రెండు అడుగులు. నేను మా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను.
రెండు పక్కనే.
అదే.
అంటే వాడు ఎప్పుడు అక్కడ ఉండేవాడు కదా, ఆ మిస్సింగ్ రాకూడదు, మళ్ళీ కాలేజ్లో జాయిన్ అయిపోతాడు టెన్త్ అయిందని. వెళ్తున్నాను, ఎలాగో వెళ్తున్నాను కాబట్టి దత్తుడి పూజలు ఎవరైనా అడిగితే అటు చేద్దామని అనుకుంటున్నాను పద్మిని. వైజాగ్ కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, ఇటు ఎక్కడైనా కూడా.
ఎప్పటి నుంచి ఎప్పటిలోపు?
ఇప్పుడు ఈరోజు బయలుదేరి వెళ్తున్నాను కదా, నెక్స్ట్ సండే వరకు.
ఈ సండే నుంచి నెక్స్ట్ సండే అంటే వన్ వీక్ టైం ఉంది.
వన్ వీక్ టైం ఉంది. అక్కడ ఎవ్వరు కావాలనుకున్నా కూడా కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, రాజమండ్రి, అక్కడ ఆ పరిసర ప్రాంతాల వాళ్ళు మనకి కాల్ చేసి చేయొచ్చు.
అఖండ దీపాలు కానీ అసలు ఏమే ఏం చేయించుకోవచ్చు అక్క?
అఖండ జ్యోతిలో ఒకటి పెడుతున్నాం పద్మిని, చెప్పాను కదా. అఖండ జ్యోతి, అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణాలు ఒకటి, అనగా స్వామి అనగా లక్ష్మి పూజ, అంటే వ్రతమే, మొత్తం వ్రతమే, కథలు అన్నీ ఉంటాయి, కానీ అనగా స్వామి అనగా లక్ష్మి పూజ. అలాగే గురు పాదుకా పూజ నామస్మరణతో, అంటే దత్తనామంతో చాలాసేపు. ఆ తర్వాత సిద్ధమంగళ స్తోత్రం, అసలైన సిద్ధమంగళ స్తోత్రం, ఇవన్నీ కూడా మనం చేస్తాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనని కాంటాక్ట్ చేయొచ్చు.
తప్పకుండా.
ఎందుకు చేయాలి ఈ పూజలు అని అంటే, మనకు తెలిసి తెలియక మన కర్మలు, అంటే ఏ జన్మ కర్మలో తెలియదు కానీ ఆ కర్మల వల్ల నీ జీవన విధానంలో చాలా అవకతవకలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంట్లో గొడవలు, సంతానం లేకపోవటము, పెళ్ళిళ్ళు కాకపోవటము, చాలా రకరకాల సమస్యలతో కలియుగంలో ప్రతి ఒక్కరు కూడా కొట్టుమిట్టాడుతున్నారు. ఈ కలియుగంలో కలిపురుషుడి బాధల నుంచి తప్పించుకోవాలంటే గురువే శరణ్యం. గురువు ఆరాధన ఎవరైతే చేస్తారో, గురువుని ఎప్పుడైతే పట్టుకోవడం మొదలు పెడతారో, ఆ గురువుని పట్టుకోవాలన్నా స్వామి చాలా స్పష్టంగా చెప్తారు, నీ కర్మలన్నీ తీరే వరకు నేను కనబడను, వినబడను, నేను నీ దగ్గరకు రానని. కానీ కలియుగంలో ఒక వరం ఏమిచ్చారు? ఆయన నామస్మరణ ఇచ్చారు.
అవును.
అలాగే శ్రీపాదుడు పదమూడవ శతాబ్దంలోనే కలియుగంలో మళ్ళీ అందరూ దత్తక్షేత్రాలకు వస్తారు, నా క్షేత్రాలు కిటకిటలాడుతాయి అని చెప్పారు. అలాగే నన్ను సంప్రదించిన వారికి, నా నామం స్మరించే వారికి ఎన్ని తరాల నుంచి పేరుకుపోయిన పాపపు రాశులు కూడా పటాపంచలైపోతాయి అని చెప్పారు.
డెఫినెట్లీ
అది అందరి నోటి ద్వారా మనమే వింటున్నాం. నాకు ఇది జరిగింది, అది జరిగింది అని. అందులో నా గొప్పతనం ఏమీ లేదు పద్మిని. ఏ ఇంటికి వెళ్ళాలి అని దత్తాత్రేయ స్వామి నిర్ణయించుకుంటారు. ఎందుకంటే చాలా మంది కొత్త సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు మనకి, వాళ్ళకి తెలియదు కదా.
ఉన్నారు. అవును
అలా ఎక్కడికి వెళ్ళాలనుకుంటే, స్వామి నన్ను ఎక్కడికి పంపించాలనుకుంటే, ఎక్కడ స్వామి గురించి పరితపించిపోతూ ఉంటారో, స్వామి రావాలి, నా గురువు అనుగ్రహం కావాలి, మా ఇంటికి స్వామి రావాలని అనుకుంటారో అక్కడికి స్వామి వెళ్తారు. లేదా అన్యదా శరణం నాస్తి, స్వామి నువ్వే దిక్కు, నువ్వే మా ఇంటికి వచ్చి మమ్మల్ని కాపాడాలి అనుకునే వాళ్ళు, వాళ్ళని కూడా అంటే మనకి ఎంతో మంది కాల్స్ చేస్తారు, కానీ కాల్ కలిసిందంటే కూడా అది అదృష్టంగా భావించాలి.
అవును ఖచ్చితంగా.
అంటే మన వరకు రీచ్ అయ్యి అది మనకి వినపడింది అని అంటేనే అది స్వామి అనుగ్రహం వాళ్ళకి వచ్చినట్టు వాళ్ళు భావించాలి.
కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. అవును అవును
స్వామి మాకు ఒక అవకాశం ఇచ్చారు అని వాళ్ళు భావించుకోవాలి. లేదంటే అసలు అంతమందిలో చాలా మంది ఈ రోజు కూడా మీ ఫోన్ కలవలేదు, మీ ఫోన్ మాకు ట్రై చేసాము, <coughs> రీచ్ అవ్వలేకపోయాము, అది మన చేతుల్లో లేదు.
అవును అవును మేము రీచ్ అవ్వలేకపోయాము. అవును అవును
అది తప్పకుండా నేను అనే మాట ఏంటంటే స్వామి అనుగ్రహం ఉంటేనే మీ కాల్ మా వరకు రీచ్ అవుతుంది.
రైట్. అయితే ఏదైనా పే చేయాల్సి ఉంటుందా మీరు వచ్చి చేయిస్తే పూజలు?
అది ఖచ్చితంగా పద్మిని. అంటే పే అంటే నేను ఎప్పుడు చెప్తాను, ఛార్జీల వరకు మనం తీసుకుంటాము, కొద్దిగా మనం వెళ్ళి చేసినందుకు కూడా అక్కడే ఏదైనా వాళ్ళు దక్షిణ రూపంగా అందులో కలుపుకొని వాళ్ళు ఇవ్వచ్చు. అందులో దక్షిణ రూపంగా ఛార్జీలతో పాటు దక్షిణ రూపంలో మనం వాళ్ళు మనకు కాల్ చేస్తే మనం చెప్తాము ఇంత అని కూడా మనం గురు దక్షిణ వాళ్ళ పూజ కూడా ఫలిస్తుంది అనమాట.
రైట్. తప్పకుండా తప్పకుండా. అనఘాష్టమి చాలా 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 మహిమాన్వితమైంది, అందులో ఎటువంటి సందేహం లేదు. రెండేళ్ల క్రితం కూడా భక్తి ఛానల్ మొదలు పెట్టినప్పుడు ఆ ఒకళ్ళు ఎవరో చెప్పారు, అసలు అనఘాష్టమి వ్రతం చేస్తాను అన్న దండం పెట్టుకున్నంత మాత్రాన్నే ఖచ్చితంగా కష్టాలు అనేవి అసలు ఎంత ఫాస్ట్ గా వానిష్ అయిపోతాయి అనేది చూడొచ్చు, ఎవరికి వారు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని అంటే నేను ఆశ్చర్యపోయి, అంతకుముందు తెలియదు నాకు అనఘాష్టమి అనే వ్రతం ఒకటి ఉంటుంది, దత్తుడికి చేసుకోవచ్చు అనేది తెలియదు.
అవును, అవును, తెలియదు.
నిజంగా సంకల్పించుకున్న తర్వాత ఇంతకీ ఇప్పటిదాకా చేసుకోలేదు, ఎప్పుడు మనము కలిసి చేసుకున్నాం కదా మీ గుళ్ళో, మీ గుళ్ళో చేసుకోవటమే.
అవును అవును, ఆ రోజే. అవును,
బట్ then అసలు అలా స్వామి ఈ దీంట్లో నుంచి ఈ సమస్యలు అన్నాక అందరికీ ఉంటాయి కదా, మానవ మాత్రంలో సమస్యలు లేకుండా ఎందుకుంటాయి, ఏదో ఒక సమస్య ఉంటుంది.
అందరికి ఉంటాయి. అవును,
సమస్య నుంచి గట్టెక్కించు తండ్రి అని దండం పెట్టుకున్నంత మాత్రాన్నే అసలు ఎంత స్మరణ మాత్రేన సంతుష్టుడు అన్నదానికి అసలు సిసలు నిర్వచనం ఖచ్చితంగా దత్తాత్రేయుడు.
<laughs> చాలా
అనఘాష్టమి గురించి ఒక్కసారి చెప్పండి.
తప్పకుండా పద్మిని. ఎవరైతే ఈ వ్రతము చేయాలని సంకల్పించారో వాళ్ళకి అనంతమైన ఫలితాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరు ఎవరో కాదు, అనఘాస్వామి కదా.
అవును అవును అవును
ఆయన రూపమే శ్రీపాదుడు. శ్రీపాదుడే స్వయంగా శంకర్ భట్తో చెప్పిన మాటలు ఇవి. పిలిపించి పుస్తకం నా గ్రంథంలో అనఘాష్టమి గురించి ప్రస్తావన రావాలి, అనఘాష్టమి వ్రతాలు నా చరిత్ర పారాయణం చేసిన తర్వాత మళ్ళీ వచ్చే అష్టమికి మీరు అనఘాష్టమి వ్రతం చేసుకుంటే పూర్ణ ఫలితం వస్తుంది అని స్వామి చెప్పారు. ఇప్పుడు ఎవరైతే చరిత్ర పారాయణం చేసేస్తారో తర్వాత వచ్చే అష్టమి అప్పుడు అనఘాష్టమి వ్రతం చేసుకుంటారు, వాళ్ళకి పూర్ణ ఫలితం వస్తుంది అని స్వామి చెప్పారు. ఎందుకు అని అంటే ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి, సుఖ సంతోషాలు సమృద్ధిగా కుటుంబంలో ఉంటాయి, కుటుంబ కలహాలు లేకుండా జరుగుతాయి, నాలుగు పురుషార్థాలు ఆ కుటుంబాల్ని కాపాడతారు. ఆ తర్వాత పెళ్లి కాని కన్యలకి వివాహం జరుగుతుంది, వాళ్ళు కూడా చేయొచ్చట, ఈ వ్రతం ఆచరించొచ్చట. ఆ తర్వాత భార్యాభర్తలు అంటే సౌభాగ్యం కోసం చేసుకోవచ్చు, తర్వాత ఆర్థిక ఇబ్బందుల కోసం చేసుకోవచ్చు, సంతానం కోసం చేసుకోవచ్చు, పెళ్లిళ్ళు జరగటం కోసం చేసుకోవచ్చు, ఆ తర్వాత ఆయుర ఆరోగ్యాల కోసం చేసుకోవచ్చు, సుఖ సంతోషాల కోసం చేసుకోవచ్చు.
అద్భుతం.
అలాంటి అద్భుతమైన పూజ కాదు.
ఇంకా ఇది అది అని కాదు రైట్
అంటే స్వామి ఏం చెప్తారు, పారాయణం ఎంత ఇంపార్టెంటో ఈ అనఘాదేవి అనగా స్వామి పూజ కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్తారు. మనకి సిద్ధమంగళ స్తోత్రం ఎంతటి మిరాక్యులస్ స్తోత్రమో అనఘాష్టమి పూజ అనేది అంతటి మిరాక్యులస్ పూజ అని చెప్పొచ్చు.
Beautiful beautiful.
అది
మరి చేయించుకోవాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా లత గారి నంబర్కి కాల్ చేసి ఫస్ట్ రిజిస్టర్ చేసుకోండి. ఆ లత గారి నుంచే కాల్ వస్తుంది, మాట్లాడతారు. డెఫినెట్ గా స్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వండి. రైట్ అక్క, మీ మీ యాత్రనే వచ్చేస్తుంది, యాత్రలు చేస్తూ చేస్తూ ఉంటారు కదా చక్కగా.
యాత్రలే యాత్రే, ఖచ్చితంగా యాత్రనే వస్తుంది. అంటే నేను వెళ్ళేది కూడా అన్నవరం క్షేత్రానికే కదా.
ఎండలు ఎక్కువగా ఉంది క్షేత్రానికి. మళ్ళీ నేను ఇందాక కూడా అడుగుతున్నారు, రేపు ఏంటి సండే కదా, రేపు వెళ్ళాలన్నా అని అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళడానికి అప్పుడే ప్రణాళిక సిద్ధం అయిపోతుంది.
సో ప్రణాళిక సిద్ధం,
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇలాగే జరగాలి మీ స్పిరిచువల్ జర్నీ, ఇంతే బ్యూటిఫుల్ గా.
అంతే.
ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళరండి. ఓకే,
తప్పకుండా పద్మిని. సిద్ధమంగళ స్తోత్రంలో చెప్తారు కదా, సిద్ధ పురుషుల దర్శన స్పర్శనాలు, పుణ్యక్షేత్రాల సందర్శనాలు.
సందర్శనాలు
ఆ సిద్ధమంగళ స్తోత్రం పట్టుకున్నాను గనకే నన్ను ఇలా యాత్రలకి తిప్పుతూనే ఉన్నారు ఆయన నిరంతరం.
ఖచ్చితంగా ఖచ్చితంగా డెఫినెట్లీ. ఎంత డెఫినెట్లీ ఎంత ఆరా క్లెన్స్ అవుతుంది, ఎంత పుణ్యం అనేది ఖచ్చితంగా సముపార్జించుకుంటారు.
ఇంకేమీ కదా, ఆ స్తోత్రమే. చాలా మనకు అసలు తెలిసిపోతుంది మనం ఎంత సాత్వికంగా మారిపోతామంటే అసలు మాటల్లో చెప్పలేము.
రైట్,
మనలోని ఆ ప్రేమ భావన రోజు రోజుకి తీసుకొస్తారు స్వామి.
పెరుగుతుంది పెరుగుతుంది.
రోజు రోజుకి అంటే ఎవరి మీద కోపం వచ్చినా దాన్ని ఆయన తీసేస్తారు వెంటనే.
రైట్ రైట్.
నేనున్నాను కదా <laughs> అని అనుకుంటున్నా.
అసలా ఓ ఇదో యాంగిల్ ఉందా?
<laughs>
లేదు, నేనైతే చూడలేదు ఇప్పటి వరకు.
తప్పకుండా మనుషులం కదా, దేవతలం కాదు కదా.
వస్తుంది వస్తుంది, అప్పుడప్పుడు సర్వసాధారణమే.
<laughs> సర్వసాధారణ.
రైట్.
అంటే మనకి కోపం ఎలా వస్తుంది? ఎదుటి వ్యక్తుల ప్రవర్తన వల్ల వస్తుంది. ఎదుటి వ్యక్తులు ఎందుకు ఇలా ఉన్నారంటే అందరూ కరెక్ట్ కాదు కదా. ప్రతి ఒక్కరిలో ఒక పాజిటివిటీ ఉంటుంది, ఒక నెగటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, నెగటివ్ ఉంటుంది.
ఏదో ఒక నెగటివ్ ఉంటుంది,
అలాంటప్పుడు చిరు కోపం వస్తుంది, అయ్యో ఎందుకు ఇలా అని అనిపిస్తుంది, మళ్ళీ వదిలేయటమే అంతే.
అనిపిస్తుంది, వదిలేయడమే
స్వామి చూసుకుంటారు అనుకుంటే అన్నీ ఆయనే చూసుకుంటారు ఖచ్చితంగా.
అంతే. ఎగ్జాక్ట్లీ. రైట్, thank you అక్క, thank you so much.
<laughs>
నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.